ప్రభువైన యేసుక్రీస్తు నామంలో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట సామెతలు 14వ అధ్యాయము మొదటి వచనం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. చౌదరి కుటుంబానికి చెందిన ఒక యవనస్తుడికి వివాహం చేయాలనుకున్నారు తల్లిదండ్రులు. వీరికి క్రైస్తవ్యం అంటే గిట్టదు. ఆస్తి కలిగిన కుటుంబం. కానీ ఆ యవనస్తుడు అనేకమైన చెడు అలవాట్లు కలిగిన వాడు. ఆ యవనస్తుడి ప్రవర్తన తెలిసిన బంధువులు వారి పిల్లలను అతనికి ఇవ్వడానికి ఇష్టపడలేదు. అతని తల్లిదండ్రులు తన కుమారుడి వివాహ విషయంలో బాధపడుతూ ఉండగా చౌదరి కుటుంబానికి చెందిన ఒక యవనస్తురాలు ఉందని, అయితే వారు యేసుక్రీస్తును అంగీకరించిన కుటుంబమని తెలిసినప్పుడు తన కుమారుడికి వివాహమైతే చాలు, ఏ మతమైనా పర్వాలేదు అని అతని తల్లిదండ్రులు తన కుమారుడు మంచివాడని, ఏ చెడు అలవాట్లు లేవని అబద్ధం చెప్పి తన కుమారుడికి వివాహం చేస్తారు. వివాహమైన 3 రోజులకే తన భర్త చీకటి బ్రతుకు బయటపడుతుంది. అయినా తన భర్త గురించి తన తల్లిదండ్రులకైనను తన స్నేహితులకైనను చెప్పలేదు. తన అత్తమామలపై కానీ తన భర్తపై కానీ ఆమె కోపపడలేదు. కానీ ఆమె అత్తమామలు తమ కోడలు ఇంటి గుట్టు ఎక్కడ బయట పెడతదో, తన తల్లిదండ్రులకు చెప్పి వారిని బజారు పాలు చేస్తదేమో అని వారు భయపడుతూ ఉండగా ఒకరోజు అత్త తన కోడలు దగ్గరకు వెళ్ళి, అమ్మా, మమ్మల్ని క్షమించు, అబద్ధమాడి నా కుమారుణ్ణి నీకిచ్చి వివాహం చేశాము అని తన అత్త కన్నీళ్లు పెట్టుకున్నప్పుడు ఆ కోడలు తన అత్తతో, అత్త, నన్ను మార్చిన దేవుడు నా భర్తను కూడా మారుస్తాడు, ఆ విశ్వాసం నాకుంది. నేను ఆరాధించే దేవుడు ఖచ్చితంగా కార్యము చేయగలడు అని చెప్పినప్పుడు తన అత్త ఎంతగానో సంతోషిస్తుంది. 5 సంవత్సరాలు గడిచిపోతాయి. ఆ 5 సంవత్సరాలలో తన కుమారుడు కోడలను చిత్రహింసలు పెట్టి కొట్టి అనరాని మాటలు అన్నా ఆమె గడప దాటి పుట్టింటికి వెళ్ళలేదు, గోల చేయలేదు. మౌనంగా అన్నీ భరించుకుంటూ ఉంటుంది. తన కోడలు అన్నీ భరించుకోవడం, సహించుకోవడం, ఓర్చుకోవడం చూసిన ఆమె అత్త మామలు, యేసు ప్రభువుని ఆరాధించే మా కోడలు ఇంత ఓర్పు కలిగినది అయితే మా కోడలు ఆరాధించే యేసు ప్రభు ఎంత ఓర్పు కలిగిన వాడో, యేసు ప్రభువుని ఆరాధించే మా కోడలు ఇంత ప్రేమ కలిగినది అయితే మా కోడలు ఆరాధించే యేసు ప్రభు ఎంత ప్రేమ కలిగిన వాడో అని ఆలోచించి తన కోడలను పిలిచి బైబిల్ తెమ్మని అడిగి ఒక నెలలో ఆ బైబిల్ చదివి తన అత్తమామలు యేసును అంగీకరించి బాప్తిసం తీసుకోవడం జరుగుతుంది. కొద్ది రోజుల తర్వాత తన భార్యలో ఉన్న ఓర్పు, సహనం, ప్రేమ, ప్రార్థనా జీవితమును చూచిన తన భర్త కూడా మారి యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించి బాప్తిసం తీసుకుని కుటుంబం అంతా మందిరానికి వెళ్ళి దేవునికి సాక్షులుగా నమ్మకంగా ఉంటారు. జ్ఞానవంతురాలైన తన కోడలను బట్టి అత్తమామలు, ఆమె భర్త దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆనందంగా సంతోషంగా వారు జీవిస్తూ ఉంటారు. ప్రియా దేవుని బిడ్డలారా, జ్ఞానం కలిగిన స్త్రీ అనగా ప్రేమ, దైవిక భయం, ఓర్పు, సహనం, ప్రార్థనా జీవితం కలిగిన స్త్రీ తన కుటుంబాన్ని కట్టుకుంటుంది, అనగా దేవునిలోకి నడిపించుకుంటుంది. ఆ స్త్రీ తన భర్త పెట్టిన హింసలన్నిటినీ ఓర్చుకుంది, సహించుకుంది, ప్రార్థించింది. ఆ ఓర్పు, ఆ సహనం, ఆ ప్రార్థన తన కుటుంబాన్ని, కాపురాన్ని కట్టింది. మోయాబు స్త్రీ అయిన రూతు తన భర్త చనిపోయాక ఆమె అత్తయ్య అయిన నయోమి పుట్టింటికి వెళ్ళి మరలా పెళ్లి చేసుకోమని చెప్పినప్పుడు రూతు, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నీవు మృతి పొందిన చోటనే నేను మృతి పొందేదను, మరణం తప్ప ఏదీ మనల్ని విడదీయకూడదు అని చెప్పి తన అత్తతో బయలుదేరి బెత్లెహేముకు వెళ్ళినప్పుడు అక్కడ ఆమె తన అత్త ఆమె పోషణ కొరకు బోయజు పొలంలో పరిగ ఏరుకునే విధానం, ఆమె ప్రవర్తన, నడవడిక, పరిశుద్ధత, ఆమె సత్క్రియలు బోయజును ఆకర్షించి చివరికి బోయజును పెళ్లి చేసుకుని బోయజు ద్వారా కుమారుణ్ణి కని రూతు యేసుక్రీస్తు వంశావళిలో చేర్చడం జరుగుతుంది. రూతు పాడైపోవలసిన ఆమె జీవితాన్ని తన జ్ఞానంతో తన కుటుంబాన్ని కట్టుకుంటుంది. ప్రియ సహోదరి, పాడైపోవలసిన తన కుటుంబాన్ని జ్ఞానంతో ఆ స్త్రీ ఎలా కాపాడుకుందో, పాడైపోయిన తన జీవితాన్ని రూతు జ్ఞానంతో ఎలా కట్టుకుందో తెలుసుకున్న మనము జ్ఞానవంతురాలు అనే సాక్ష్యాన్ని సంపాదించుకుందాం. మన కుటుంబాలు పాడు కాకుండా, పతనమైపోకుండా జ్ఞానంతో కట్టుకుందాం. దేవునికి సాక్షులుగా బ్రతుకుదాం. అట్టి కృప దేవుడు మీకు మీ కుటుంబాలకు దయచేయును గాక. Amen. God bless you all.